Hi friends, Ravuri Group Sri Balaji Properties YouTube channel please subscribe చేయండి. అలాగే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే మేము నెంబర్ ఆఫ్ ప్రాపర్టీసే మీకు లీడ్ చేయడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఇప్పుడు ప్రజెంట్ ఒక నెంబర్ ఆఫ్ ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి హైదరాబాద్ బాచుపల్లి సాయి అనురాగ కాలనీలోని ఒక న్యూ అపార్ట్మెంట్లో ఫ్లోర్కి వచ్చేసరికి ఒక ఫ్లాట్ ఇది. ఓవరాల్గా ఇది చూసుకుంటే చైతన్య కాలేజ్ దగ్గరలో ఉంటుంది, నియర్ బై చైతన్య కాలేజ్ దగ్గరలో ఉంటుంది. మనకు వచ్చేసరికి ఒక ఫ్లోర్కి ఇది కేవలం ఒక ఫ్లాటే. ఆల్రెడీ మనకి ఏదైతే ఫ్లాట్ వచ్చిందో అది సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఓవరాల్గా ఇది వచ్చేసరికి ఫ్లాట్ మనకి నార్త్ ఫేసింగ్ ఇండివిజువాలిటీగా ఉంటుంది అనమాట, చాలా నీట్గా ఉంటుంది. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసరికి 3 BH flat, 1896 SFT ఇది 1896 SFTతో రావడం జరిగింది. ఇది వచ్చేసరికి సెకండ్ ఫ్లోరు, నార్త్ ఫేసింగ్. మనకి ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి HMDAలో ఉంది. ఓవరాల్గా చూసుకుంటే first of all number of location HMDAలో ఉంది. అలాగే మనకి UDS వచ్చేసరికి 67 స్క్వేర్ యార్డ్స్ రావడం జరిగింది. ఆ ఏరియాలో కూడా స్క్వేర్ యార్డ్స్ కూడా మంచి రేట్ ఉంది. కావాల్సిన వారు రావూరి గ్రూప్ వారు సంప్రదించండి. అలాగే మనకి కార్ పార్కింగు, స్కిల్డ్ పార్కింగ్ కూడా ఉంది. ఈ ఫ్లాట్ తీసుకుని ఓనర్స్ 7 మంత్స్ అయింది. టోటల్ వీడియోలో ఉన్నట్టుగా ఫర్నిచర్తో సహా మొత్తం మీకు ఇవ్వడం జరుగుతుంది. మనకి కాస్ట్ వచ్చేసరికి 1 CR 40 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ప్రాపర్టీ వచ్చేసరికి హైదరాబాద్ బాచుపల్లి సాయి అనురాగ కాలనీ ఏరియాలో ఉంది. ఇది వచ్చేసరికి న్యూ అపార్ట్మెంటు, HMDAలో ఉంది. చైతన్య కాలేజ్ దగ్గరలో, నియర్ బై చైతన్య కాలేజు. ఒక ఫ్లోర్కి వచ్చేసరికి ఒక ఫ్లాట్ ఇది. మనకి 3 BH flat ఇది. 1896 SFTతో వచ్చింది. మనకి ఓవరాల్గా చూసుకుంటే ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ వస్తుంది. ఇది సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లాట్ ఇది. నార్త్ ఫేసింగ్. UDS వచ్చేసరికి 67 గజాలు వస్తుంది. గజం వచ్చేసరికి అక్కడ నెంబర్ ఆఫ్ రేటే ఉంది, మంచి కాస్ట్ ఆఫ్ రేట్ ఉంది. అలాగే మనకి కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది, స్టిల్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి 7 మంత్స్ అయింది ఓనర్స్ తీసుకుని. ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళు ఫర్నిచర్తో సహా ఫ్లాట్ మొత్తం ఇచ్చేస్తారట.
మనకి కాస్ట్ వచ్చేసరికి 1 CR 40 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. అలాగే మీకు వీడియోలో చాలా క్లియర్గా చూపించడం జరిగింది. పిన్ టు పిన్ మొత్తం టోటల్గా వీడియో చూపించడం జరిగింది. మనకి ఏదైతే హైదరాబాద్ సిటీ సరౌండింగ్లో నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర HMDAలోని DTCPలో లేఅవుట్స్ ఉంటాయి, అలాగే అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఓవరాల్గా మనకి లేఅవుట్స్తో పాటు high range apartments, commercial properties, అలాగే మన దగ్గర నెంబర్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి. సిటీలో నెంబర్ ఆఫ్ లొకేషన్స్లో మన దగ్గర ప్రాపర్టీస్ ఉంటాయి. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. మీకు ఏ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలితే ఆ బడ్జెట్లో మనం ప్రాపర్టీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన దగ్గర farm lands, DTCP ventures, HMDA ventures కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ లొకేషన్లో ఉన్నాయి. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Ravuri group Sri Balaji properties YouTube channel. Ravuri group Sri Balaji properties YouTube channel please subscribe చేయండి. వీడియో వచ్చేసరికి చాలా లాంగ్ వీడియో. ఇది వచ్చేసరికి మీకు 7 minutes video చూపించడం జరిగింది. అంటే యాక్చువల్గా మన దగ్గర మీకు టోటల్గా మొత్తం ఫ్లాట్ అంతా చాలా క్లియర్గా చూపించడం జరుగుతుంది. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో మీకు ఏ ప్రాపర్టీ ఇచ్చినా జెన్యున్ ప్రాపర్టీస్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్ యాక్సెస్ ఉన్న ప్రాపర్టీస్ ఏదైనా ఒకసారి సైట్ విజిట్ చేసిన తర్వాత దాని క్లారిటీ వచ్చిన తర్వాతే మీకు ప్రాపర్టీస్ ఇవ్వడం జరుగుతుంది. Ravuri group Sri Balaji properties YouTube channel, Hyderabad HMDA ఏరియాలో number of high range apartments, flats, open plots కూడా ఉంటాయి. అలాగే మనకి ఏపీఆర్ తెలంగాణలో మన యూట్యూబ్ ఛానల్ ద్వారా నెంబర్ ఆఫ్ ప్రాపర్టీస్ ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్ సిటీ సరౌండింగ్ 150 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎనీ ఏరియాలో మన ప్రాపర్టీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏపీలో కూడా వచ్చేసరికి విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, విజయవాడ, ఏపీఆర్ తెలంగాణలో ల్యాండ్స్ కూడా ఉంటాయి. మన దగ్గర ల్యాండ్ బ్యాంకింగ్ కూడా నెంబర్ 1 ల్యాండ్ బ్యాంకింగ్ ఉంది.
మన దగ్గర స్టార్టింగు తెలంగాణలో అయితే 10 ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి ప్రాపర్టీస్. ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ 10 ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. లొకేషన్ బట్టి కాస్ట్ ఉంటుంది. అలాగే ఆంధ్రాలో కూడా మనకి ప్రకాశం జిల్లా కనిగిరి ఏరియాలో కూడా మన దగ్గర ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి మనకి. అలాగే అక్కడ వచ్చేసరికి గజం 1000 రూపాయలతో పెట్టడం జరిగింది. నెంబర్ ఆఫ్ ఫామ్ ల్యాండ్స్. ఓవరాల్గా చూసుకుంటే ఈ వీడియో మనకి టోటల్గా 7 మినిట్స్ వీడియో కనుక మీకు కొంచెం అవుట్ ఆఫ్ లీడ్స్ అన్ని డీటెయిల్స్ అన్నీ చెప్పడం జరిగింది. మీకు పిన్ టు పిన్ ఈ వీడియో దేవుడి గది, కిచెన్, హాలు, బెడ్రూమ్స్ అన్నీ కూడా మీకు చాలా నీట్గా చూపించడం జరుగుతుంది. కావాల్సిన వారు రావూరి గ్రూప్ యూట్యూబ్ ఛానల్ వారు సంప్రదించండి. Please subscribe.